సాధారణంగా పోలీసులకు మార్షల్ ఆర్ట్స్, గన్ ఫైరింగ్, నేరస్తులను పట్టుకోవడానికి అవసరమైన వాటిల్లో శిక్షణనిస్తుంటారు. కానీ జపాన్లోని ఓ పోలీస్ అకాడమీ మాత్రం తమ వద్ద శిక్షణ పొందుతున్న పోలీసులకు మేకప్లో శిక్షణ ఇప్పిస్తోంది. ఫుకుషిమాలోని పోలీస్ అకాడమీలో ఈ ఏడాది జనవరిలో అరవై మంది పోలీస్ అధికారులకు మేకప్ కోర్సు ప్రారంభించినట్లు సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ వెల్లడించింది. ఐబ్రో పెన్సిల్స్ వినియోగం, మాయిశ్చరైజింగ్ స్క్రీన్స్, ప్రైమర్లు అప్లై చేయడం వంటి ప్రాథమిక మేకప్ మెలకువలను నేర్పించడంతో పాటు కనుబొమ్మలను ట్రిమ్మింగ్ చేయడం, హెయిర్ స్టైలింగ్ టెక్నిక్స్లో కూడా పోలీసులకు, అధికారులకు శిక్షణ ఇస్తున్నారు. ఇందుకోసం ప్రముఖ జపనీస్ కాస్మెటిక్స్ బ్రాండ్ పీసీడో నుంచి ప్రొఫెషనల్ మేకప్ కన్సల్టెంట్స్లను పోలీస్ అకాడమీకి రప్పిస్తున్నారు. సమాజంలోని వివిధ వర్గాలకు చెందిన వారితో పోలీస్ అధికారులు మెలగాల్సి ఉంటుంది కాబట్టి వారు నీట్గా ఉండాల్సిన అవసరం ఉంటుందని police academy vice principal Takeshi Sugira చెప్పారు. సమాజంలో సభ్యులుగా, భవిష్యత్ పోలీస్ అధికారులుగా వారు నీట్గా, అందంగా ఉండాలన్న ఉద్దేశంతోనే మేకప్ శిక్షణ ఇప్పిస్తున్నట్లు తెలిపారు.